Welcome to RK saris అండి. ఆర్కే శారీస్లో ఈరోజు న్యూ కలెక్షన్ వచ్చింది చూడండి. Georgette cloth, smooth georgette cloth, first georgette cloth అండి. ఇది క్వాలిటీ అయితే సూపర్గా ఉంది చూడండి. ఫస్ట్ నేను చెప్పదలుచుకున్నది అంటే, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళందరికీ ధన్యవాదాలు అండి. మీ ఎంకరేజ్ వల్లనే 70 అబోవ్ సబ్స్క్రైబ్స్ అయినాయి. తక్కువ టైంలోనే ఎక్కువ సబ్స్క్రైబ్స్ అయినాయి. దాన్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ సబ్స్క్రైబ్ చేసినందుకు, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ధన్యవాదాలు. ఫుల్ కలర్స్ అయితే బాగున్నాయి చూడండి. ఏదైనా బాగుంది చూడండి. Georgette cloth, pure georgette cloth చూడండి. ఫస్ట్ తీస్తున్నాను. కింద ఇలా వచ్చింది చూడండి, మొత్తము గోల్డ్ది. మొత్తం శారీ అల్లా జరీ వచ్చింది చూడండి, ఫుల్ అంతా వచ్చేసింది. దీనికి బ్లౌజు ఆపోజిట్ బ్లౌజ్ అండి. ఫస్ట్ బ్లౌజ్ చూడండి, ఫస్ట్ ఎంత స్మూత్గా ఉందో. తీసుకున్న వాళ్ళందరూ చాలామంది తీసుకున్నారు. ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలపండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఎంకరేజ్ వల్ల నేను ఇంకా కొత్త ఐటమ్స్ తేగలుగుతాను. ఇది పైట కొంగు చూడండి, మొత్తం ఇది పైట కొంగు. శారీ అల్లా ఇలా వచ్చింది చూడండి. ప్యూర్ జార్జెట్ క్లాత్ చూడండి. ఇక్కడ ఎక్కడ తీసుకున్నా ఇవి 1000+ ఉంటాయి చూడండి. నా దగ్గర మటుకు ఓన్లీ 750 ప్లస్ షిప్పింగ్ అండి. 750 plus shipping, 750 plus shipping చూడండి. మొత్తం కట్ జరుకు కూడా మొత్తం ఫుల్గా వచ్చింది చూడండి. దీంట్లో ఈ కలర్స్ ఉన్నాయి చూడండి. ప్రతి ఒక్కరు లైక్ చేసేటట్టు చూడండి. మీ ఎంకరేజ్ వల్ల నేను ఎంతో డెవలప్మెంట్ అవుతాను. మీ ఎంకరేజ్ నాకు కావాలి, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం చూడండి. వీటిలో నారాయణపేట ఉన్నాయి చూడండి. నారాయణపేటలో ఫస్ట్ క్వాలిటీ అండి, ఫస్ట్ క్వాలిటీ ప్యూర్ కాటన్ అండి చూడండి. ఓన్లీ 500 ప్లస్ షిప్పింగ్ అండి. 500 plus shipping, 500 plus shipping అండి. ఆల్ ఇండియా ఎక్కడైనా సరే అండి కొరియర్ చేయగలుగుతాం చూడండి. ఆల్ ఇండియా ఎక్కడైనా సరే కొరియర్ చేయగలుగుతాము. నారాయణపేట ఎన్ని శారీస్ కావాలనే ఉన్నాయి చూడండి. ఇంకా న్యూ ఐటమ్ రాబోతున్నాయి చూడండి. సబ్స్క్రైబ్ చేసుకున్న అందరికీ కూడా ధన్యవాదములు.